హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసరికి మనకి నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలు. ఇవి మొత్తం మనకి అరవై ఏడు ఉన్నాయి. ఈ అరవై ఏడు మనకి ఎలా ఉన్నాయి, ధరలు ఏం చెప్తున్నారు అని మీకు చెప్తాను వివరంగా. మన ఛానల్ కానీ ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో రావడం జరుగుతుంది. మీకు ఫస్ట్ నేను వీడియో పెడతాను, ఆ వీడియో మీరు చూస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ అరవై ఏడు మనకి దీంతో త్రీ మంత్స్వి ఉన్నాయి, ఫోర్ మంత్స్వి ఉన్నాయి, ఫైవ్ మంత్స్వి ఉన్నాయి. అంటే త్రీ మంత్స్ బిలో ఉన్నా కానీ ఒకటో రెండో ఉన్నాయి. అవి కానీ చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి. ఇవన్నీ మనకి బాగా యాక్టివ్గా ఉన్నవే. దీంతో మీకు కొన్ని పట్టి చూపిస్తాను ఒక్కొక్కటి ఎట్లున్నాయి ఏమి అనేసి. దీంతో నల్ల పిల్లలు వచ్చేసరికి మొత్తం మనకి ఒక ఐదు ఉన్నాయి. ఐదు కానీ మనకి అవి త్రీ మంత్స్ పిల్లలు అట్లున్నాయి. రెండు వచ్చి నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి. ఆ బ్రౌన్ కానీ మంచి క్వాలిటీ పిల్లలే. ఇప్పుడు ఇవి చూడొచ్చు కలర్ కానీ మనకు అన్నీ ఎట్లున్నాయి అనేసి. అది బ్రౌన్, అది నెల్లూరు బ్రౌన్. అది ఇంకోటి కానీ ఉంది. ఇది వచ్చి దాని జతే రెండు ఉన్నాయి. అవి వచ్చేసరికి నల్లవి మొత్తం ఐదు ఉన్నాయి, ఐదు నల్లవి, మళ్ళీ అన్నీ తెల్ల పిల్లలే. దీంతో మనకి ఫైవ్ మంత్స్ కానీ ఉన్నాయి. అవి కానీ పెద్ద పిల్లలు. ఇవి వచ్చి ఫైవ్ మంత్స్. దాంతో ఇంకో పిల్ల కానీ ఉంది, అది ఒకటి చూపిస్తాను. అది ఒక సిక్స్ మంత్స్ దాకా ఉంటుంది age, five to six months ఉంటుంది. ఇప్పుడు మనం పట్టుకున్న పిల్ల వచ్చేసరికి ఇది వచ్చేసి మనకి ఒక త్రీ మంత్స్ పైన ఉంటుంది, ఫోర్ మంత్స్ లోపల ఉంటుంది. దీని ఏజ్ వచ్చేసరికి క్వాలిటీ చూడొచ్చు ఎట్లుందనేసి. కలర్ కానీ, లింగాలు కానీ, మన కాళ్ళు కానీ కాళ్ళు కానీ చూడొచ్చు జంప్ ఎంత ఉందనేసి. అన్నీ ఇదే విధంగానే ఉంటాయి క్వాలిటీలో. వన్ ఆర్ టూ అనేది దాంతో అంత క్వాలిటీ లేకుండా ఉండొచ్చు. కొమ్ము కానీ కొట్టింది పిల్ల చూడొచ్చు, కాళ్ళు ఎంత దృఢంగా ఉన్నాయనేసి. దీని లైవ్ వెయిట్ వచ్చేసరికి మనకు ఒక పదహైదు కేజీలు అట్లా వస్తుంది. పదహైదు పద్నాలుగు నుంచి పదహైదు కేజీలు అట్లా వస్తుంది. చూడొచ్చు జంప్ ఎంత ఉందనేసి. దీంతో మనకి అన్నీ ఇదే ఇదే విధంగా పిల్లలు దగ్గర దగ్గర మనకు ఒక నలభై పిల్లలు దాకా వస్తాయి. ఇప్పుడు చూపించిన పిల్లలు అదే సైజు మనకు ఒక నలభై పిల్లలు వస్తాయి. దీనికంటే పెద్ద సైజు పిల్లలు వచ్చేసి ఒక పదహైదు పిల్లల నుంచి పదిహేడు పిల్లలు వచ్చేస్తాయి. మళ్ళీ ఒక పది పిల్లలు వచ్చేసరికి మనకి ఒక దాంతో చిన్న పిల్లలు వస్తాయి. అంటే త్రీ మంత్స్ త్రీ మంత్స్ లోపల వస్తాయి. ఇవి వచ్చేసి మనకి పక్కా ఫోర్ మంత్స్ ఉంటుంది ఏజ్. అంటే త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ మంత్స్ పక్కా ఉంటుంది ఏజ్. చూడొచ్చు లింగాలు కానీ, కాళ్ళు కానీ, దాని కలర్ కానీ అంతా చూడొచ్చు. అన్నీ మనకి ఇదే విధంగా మీరు ఎవరన్నా కానీ మీరు చూసేది తీసుకున్నప్పుడు ఈ విధంగా సెలెక్ట్ పరంగా తీసుకుంటేనే మీకు గ్రోత్ అనేది ఎక్కువగా బాగా కనపడుతుంది. బ్యాచ్ బ్యాచ్ కొనేస్తాము, బ్యాచ్ అంటే ఇబ్బంది అవుతుంది. దీని వెయిట్ వచ్చేసరికి మనకు ఒక పదహారు కేజీల దాకా వస్తుంది. అది పదహైదు నుంచి పదహారు కేజీల దాకా వస్తుంది. అది ఇలా ఉంటాయి. మనము సెలెక్ట్ పరంగా తీసుకున్నదే నాకు తెలిసినంత వరకు సెలెక్ట్ పరంగా తీసుకుంటేనే బెటరు. ఒకేసారి మనకి అరవై ఉంటే అరవై ఒకే కట్టగా తీసుకొని ఇబ్బంది పడే కంటే దాంతో ఉన్నవని చిన్నవి కొన్ని అట్లా అన్నీ తీసేసి తీసుకుంటే మనకి చాలా బెటర్గా ఉంటుంది. దీని ఏజ్ వచ్చేసరికి మనకి పక్కాగా ఫైవ్ టు సిక్స్ మంత్స్ దీని ఏజ్ వచ్చేసరికి చూడవచ్చు. దీనికి కాళ్ళు గిళ్ళు ఎంత హెవీగా ఉన్నాయో. దీనికి కాళ్ళు చిన్న లింగాలు దీనికి ఉన్నాయి, కానీ లింగాలు వచ్చి చిన్నవి అనమాట. దీనికి ఫేస్ కట్ కానీ కొమ్ము చిన్న కొమ్ము. పిల్ల అయితే ఇది మీరు నమ్ముతారో నమ్మరో దగ్గర దగ్గర దీని లైవ్ వెయిట్ కానీ సుమారుగా మనకు ఇరవై ఐదు కేలు ఉంది దీని లైవ్ వెయిట్, అంత ఇదిగా ఉంది. పిల్ల మటుకు సరిగా ఉంది, కానీ కలర్ కొంచెం తక్కువ. ఇది కలర్ ఉంటే ఇంకా బాగుండేది, ఇంకా ప్యూర్ వైట్ ఉంటే సూపర్గా వచ్చేది. ఎక్కువ బరువు ఉంది, ఇరవై ఐదు కేలు దాకా ఉంది దీని లైవ్ వెయిట్. చూడవచ్చు దాని జంపు కానీ, కానీ అంటే కొంచెం మనకి కానీ అది కలర్ ఉంటే ఇంకా బాగుండేది. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్ స్క్రీన్ మీద ఉంది, కాల్ చేయండి, మీకు ఎన్ని కాల్ వస్తుంది. దీని అడ్రస్ వచ్చేసరికి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. కాస్ట్ వచ్చేసరికి బ్యాచ్ బ్యాచ్ మనకి పదహైదు వేల రెండు వందలుగా చెప్తారు. ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది.